హాయ్ అండి, ఇవాళ నేను టమోటా రైస్ చేయబోతున్నాను. కావాల్సిన పదార్థాలు టమోటాలు, రెండు ఆనియన్స్, నేను చిన్న చిన్న క్యారెట్ ముక్కలు వేస్తానండి టమోటా రైస్లో, పిల్లలు తింటారని. కొత్తిమీర, పుదీనా అండి. నేను ఫ్రెష్గా అల్లం అల్లం తీసుకొని అల్లం పేస్ట్ చేసుకుంటానండి. ఇలా నేను కొన్నది వాడను నేను ఎప్పుడు. ఓకేనండి. మిగతాటి ఏంటి తెలుసు కదా, ఇంకా జాజికాయ పువ్వు అంట, బిర్యానీ ఆకు అలాంటివి అవి కూడా వేస్తాను నేను. వేస్తే మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు.
ఓకేనండి, కుక్కర్ అయితే హీట్ అయిపోయింది. మనం ఒకటి చెక్క, మూడు లవంగాలండి. నేను సింపుల్గా చేస్తున్నానండి, నేను ఎలాంటి వాళ్ళైనా చేసుకునేలాగా వేస్తున్నాను. ఆనియన్స్ కాస్త దూరంగా వెళ్ళండి. ఆనియన్స్ వేసేటప్పుడు మాత్రం ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ వేసేటప్పుడు నేను పచ్చిమిర్చి కూడా వేయడం లేదండి. నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. త్వరగా అయిపోయే రెసిపీ అండి ఇది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఆనియన్స్ అయితే కొద్దిగా కలర్ రావాలండి. సాల్ట్ అయితే వేద్దాం మనం కలర్ రావడానికి. ఓకేనండి, నేను ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా కలర్ రానివ్వండి. హాఫ్ ఆయిల్ అయితే అయిపోయి ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసుకునేద్దాం మనము. చూడండి, ఫ్రెష్గా కొట్టినటువంటి అల్లం అండి ఇది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, హెల్తీగా ఉంటారు. కొద్దిసేపు వేగనిద్దామండి దీన్ని ఇలాగే. అండి ఇంకైతే టమోటా వేసుకునేద్దామండి మనము. చూడండి, ఇవన్నీ ఇలా చేత్తోనే వేస్తానండి. చూడండి, పుదీనా కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది కూడా వేసి వేయించేద్దామండి బాగా. ఓకేనండి, ఇవి కూడా వేసేద్దాం. చూడండి, క్యారెట్ క్యారెట్ ముక్కలు కూడా వేసేద్దాం.
బాగా వేగనిద్దామండి కాసేపు. మగ్గిపోయిందండి టమోటా కూడా. ఇంకా కారం అయితే కారం అయితే వేసుకునేద్దామండి మనం కాస్త కారం అండి, పసుపు కాస్త, ధనియా పౌడర్ అండి. ఇంకా ధనియా పౌడర్ వేసుకునేద్దాం మనము. ధనియా పౌడర్ వన్ అండ్ హాఫ్ వేస్తున్నానండి స్పూను. ఓకేనండి, మొత్తం కలిపేద్దాం మనము. అండి ధనియా పౌడర్, మిరప్పొడి, పసుపు పొడి అంతా. ఇంకా రైస్ అయితే వేసుకునేద్దాం మనము. అయితే కలబెట్టుకునేసాను చూడండి. వాటర్ పోసుకునేద్దామండి. ఇంకా మా అబ్బాయి అయితే కొట్టేస్తున్నాడు నన్ను, తొందరగా అయిపోలేదని. ఓకేనండి, మూత అయితే పెట్టుకునేద్దాం. చూడండి ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో అండి, ఎంత బాగుందో రైస్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకే చూడండి. ఓకేనండి, టేస్ట్ చెప్తాను ఎలా ఉందో చూడండి. ఎంత అసలు రైస్ మీకు ఎన్ని చూడండి. టమోటా రైస్ లేకి చుక్కాకు మిరిమండి, చాలా సూపర్గా ఉంటుందండి. దీంట్లోకి అదిరిపోతుందండి కాంబినేషన్ అండి. టేస్ట్ చెప్తానండి ఎలా ఉందో చూడండి. చుక్కాకు మిరంలో ఇలా టమోటా రైస్లో నేనైతే పిల్లలు తింటారని చెప్పి క్యారెట్ కూడా వేసానండి, బాగుంటుంది. వేడిగా ఉంది రైస్ అయితే చూడండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుందండి. సింపుల్ రెసిపీ ఇది. టేస్ట్ అయితే మామూలుగా లేదు.
చుక్కాకండి ఇది, చుక్కాకు మిరిము పుల్ల పుల్లగా ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది.
అటన్నీ చేయొద్దు.
కాకపోతే కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, కారంగా ఉండేలాగా బాగుంటుంది అండి. మళ్ళీ రెండోసారి పెట్టుకున్నారండి, చాలా సూపర్గా ఉందండి.
రే పూజిద్దు.
ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.